హాయ్ ఫ్రెండ్స్, గత వీడియోలో ప్రకృతిలో సహజంగా లభించేటువంటి ఎన్నో ఔషధ గుణాలు కలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి పానీయం గురించి మనం తెలుసుకున్నాము. ఫ్రెండ్స్, ఆ యొక్క ఔషధ గుణాలు ఏంటి మరియు అది దేనికి ఉపయోగపడుతుంది అనేది కూడా గత వీడియోలో మనం చూసాము. సో చికెన్ ఫాక్స్ లేదా అమ్మవారు పోసినప్పుడు ఈ యొక్క పానీయాన్ని వంటిపై చిలకరించిన, తగు మోతాదులో సేవించినా కానీ అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పి మనం గత వీడియోలో తెలుసుకోవటం జరిగింది. సో ఇవే కాకుండా ఇంకా ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, దాన్ని ఎందుకు తీసుకుంటారు అనేటువంటి ఆ విషయాలను మనం ఈ వీడియోలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. మనం గతంలో చెప్పుకున్నట్లుగా మానసిక ఉల్లాసానికి కూడా ఈ యొక్క పానీయాన్ని సేవించడం జరుగుతుంది అని చెప్పి మనం గతంలో అనుకున్నాం ఫ్రెండ్స్. సో మరి ఇక ఆలస్యం చేయకుండా మిగతా వివరాల్లోకి వెళ్దామా?
ఊళ్ళో పోసాను కింద సపోర్ట్గా చెయ్యి ఉగులాడి తిట్టిన సేపు వచ్చి
ఎట్లుందో చెప్పనా తాగాక.
సూపర్ ఉంది.
అది ఉన్నది మొత్తం పడాల,
మీరు కూడా తాగినట్టే అనిపించింది.
సన్నగా పడుతుంది అంతే. మనం కూడా గుండె చేసుకున్నట్టుంది, సన్నగా పడుతుంది.
చెట్టు మీద నుంచి.
స్వచ్ఛమైన కళ్ళు ఇక్కడ, కళ్ళులో తేడా ఉండదు.
అయితే ఇప్పుడు మనకి తాటి సంబంధించినటువంటి చెట్టు కదా ఇది. అట్లనే కొబ్బరి చెట్టుకి మన కొబ్బరి బొండాలు, కొబ్బరి నీళ్ళు తాగుతాం కదా. అలాగే చెరుకు చెట్టు నుంచి వచ్చే చెరుకు రసం తాగుతాం. దానికి మన వాళ్ళు ఏం చెప్తారంటే చెరుకు రసం తాగినా ఈ కొబ్బరి బొండా నీళ్ళు తాగినా కానీ అది ఒంటికి చలవ, వేడి అది పోస్తుంది, అది తీసేస్తుంది, కూలింగ్ పర్పస్ అది తాగుతాం కదా. మరి దీనివల్ల ఏంటి ఉపయోగం? దీనివల్ల ఏమన్నా ఏం ఉపయోగం ఉంటుంది?
గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి.
దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనిషికి నీరు శాతం పెంచిద్ది.
వాటర్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి బాడీలో.
వాటర్ అంటే ఒక ఒక లోటా తాగితే మనకి బయటకు వస్తుంది. ఇది ఒక్కొక్కటి పది లోటాలు కళ్ళు తాగుతారు. ఒక ఒక మనిషి వచ్చి పది లోటాలు కళ్ళు తాగుతారు.
ఒక మనిషి వచ్చేసి
అది అది ఎక్కడ పట్టిద్దో అర్థం కాదు. అది లోన మళ్ళీ ఎక్కడ జీర్ణం అయితే తెలియదు తెలియదు.
ఓకే ఓకే
స్వచ్ఛమైన కళ్ళు ఇక్కడ ఈ కొమ్మగూడెం వారికి అయితే మీ ఇద్దరు ఎక్కుతాం.
ఆహా
ఇక్కడ ఈ కొత్త నుంచి వస్తారు మాకు సర్కిల్, తేడా ఉండదు.
ఓకే ఓకే.
లేకపోతే లేదంటాం, కల్తీ చేసేమి ఇలా
అయితే బాబాయ్ నా క్వశ్చన్ ఏంటంటే, నా క్వశ్చన్ డౌట్ ఏంటంటే, ఇప్పుడు కొబ్బరి బోండాలు తాగటం వల్ల ఒంటికి చలవ చేస్తుంది అంటారు, చెరుకు రసం తాగటం వల్ల ఒంటికి చలవ చేస్తుంది. ఇది కూడా సేమ్ చెట్టు నుంచి వచ్చేటువంటి స్వచ్ఛమైనటువంటి అది పానీయం కదా.
మనం పోతే స్వచ్ఛమైనది అవుతుంది.
మరి దీ దీని వల్ల మన బాడీకి ఏమైనా ఉపయోగం ఉందా? మనం అసలు ఎందుకు తాగాలి? ఓన్లీ లేదా ఏదో
ఉపయోగ ఉపయోగం ఉపయోగం ఉండబట్టే ఇంతమంది వచ్చి పొద్దున సాయంత్రం వచ్చి లేదన్నా కానీ కొట్లాడి తాగుతున్నారు.
అదే అదే అది అది <laughs> కరెక్టే. ఇక్కడ వీళ్ళందరూ చూస్తుంటే నాకు అదే అర్థం అవుతుంది. కానీ ఇది కిక్ కోసమేనా లేకుంటే మన బాడీలో ఉన్నటువంటి ఆ వేడిని ఏమన్నా హరించి వేయటం? సమ్మర్ కదా, సమ్మర్ సీజన్.
అవునండి, కిక్కు ఉంటుంది. బీర్ ఒక మూడు లోటాలు తాగితే ఒక బీరు కొట్టినట్టు ఉంటుంది, ఒక బీరు కొట్టినట్టు ఉంటుంది మూడు లోటాలు కళ్ళు తాగితే.
ఓకే ఓకే. సో దీనివల్ల కూడా చలవ చేస్తుంది అంటారు ఒంటికి.
చలవ చేసింది. తాటి తాటి తాటికాయలు ముంజ తాటి ముంజ పక్క
కిడ్నీలో రాళ్ళున్న బ్రదర్ చెప్తున్నారు ఇప్పుడు కిడ్నీలో రాళ్ళున్న స్టోన్స్ ఉన్నా కూడా పడిపోతాయి అని చెప్పి అంటున్నారు.
డాక్టర్లు, ఆర్ఎంపీ డాక్టర్లు డాక్టర్లు కూడా ఒకవేళ హాస్పిటల్కి పోతే బాబు నువ్వు కళ్ళు తాగుతావా, ముందు మందు తాగుతావా అంటారు.
డాక్టర్స్ కూడా దీన్ని అంటారు.
మందు బంద్ చేసి కళ్ళు తాగు, ఒక నీకు పెంచుకోవద్ది అని అంటారు.
అయితే బాబాయ్ నేను చదివింది ఏంటంటే, ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ ఉంది కదా బ్రదర్, మీరు అందరికీ తెలుసు. అందులో ఉన్న ప్రొఫెసర్స్ కూడా ఏం చేశారంటే ఈ యొక్క కళ్ళు మీద గీత కార్మికుల యొక్క దాన్ని ఆ వృత్తిని ఎంకరేజ్ చేసుకుంటూ దానివల్ల ఉద్దేశం ఏంటి, దానివల్ల ఉపయోగాలు ఏంటి అనే దాని మీద స్టడీ చేశారు, రీసెర్చ్ చేశారు. అంటే ఫ్రెష్గా తాగితే ఏంటంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి దానివల్ల అనేది చెప్పడం జరిగింది. అది లేట్ అయినా కొద్దిగా ఏమైందంటే అది కొంచెం పులుపు సోర్ అయిపోయి దాంట్లో ఉన్నటువంటి వాల్యూస్ అన్ని పోతాయి అని చెప్పి చెప్పారు.
పోతుంది. కరెక్ట్.
సో అట్లా మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? ఫస్ట్ తీయంగానే తాగినప్పుడు లేట్ గా తాగితే ఉన్నటువంటి డిఫరెన్స్ ఏమైనా అబ్జర్వ్ చేశారా?
అసలు మా దగ్గర ఉందిగా
ఎలా ఉంటుంది ఏంటి?
సరే, ఒక కాడ అంటే మాకు మన మన నాకు సంబంధం లేదు.
అదేలేండి, ఉండదంటారు.
ఇక్కడ వరకు అయితే చెట్టు చెట్టు దిగితే ఆల్చాము. అది మళ్ళీ నీ ఒక రోజు నీ తాగుతానా నాకే దొరకదు.
అంతేనా? అంత డిమాండ్ ఉందన్నమాట.
అట్లా అలా అలవాటు తీసేసింది.
అదే అర్థం. ఇప్పుడు ఇప్పుడు ఏం కాదా, నేను తాగొచ్చా? ఏం కాదు కదా?
స్వచ్ఛమైన కలుతుంది, తల్లి పాలు లాంటి తల్లి.
అలా హాల్తో తాగాలి.
దీంట్లో నువ్వు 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 మినరల్ వాటర్ తాగుతున్నావు, దాంట్లో దాంట్లో కెమికల్ కలుతుంది.
మినరల్ వాటర్, అవునవును అవును, ప్యూరిఫైడ్ మినరల్స్ ఉంటాయి అని చెప్పి అంటారు.
ఈ పురుగుల నుంచి వచ్చే దీంట్లో అంటే మన బుద్ధి గౌడోడి బుద్ధి మంచిది కావాలా, స్వచ్ఛమైన స్వచ్ఛమైన బుద్ధి అయితే కళ్ళు స్వచ్ఛమైనది అవుతుంది.
అవును అవును. ఇప్పుడు ఏం కాదు కదా, మీ మీద నమ్మకంతో నేను ఆ టేస్ట్ చూస్తాను, ఎందుకంటే ఎంతమంది తాగుతున్నారు కాబట్టి అది ఎలా ఉంటుందో అనేది చూడటానికైనా నేను ఒకసారి రెండు రెండు చుక్కలు వేయండి, చూద్దాం ఎలా జరుగుతుంది, ఎలా ఉంటుందో కొంచెం.
కానీ నాలుగు రూములు గోడ మధ్యన తాళం వేస్తే మరి మూడు సార్లు ఇంట్లో పోవాలి.
నీకు పని చేస్తా తాగాలంటే నువ్వు లోటాలు ఒక దమ్ము ఏక దమ్ము తాగుతావు. అలాంటి చెట్టు ఒకటి ఉంది, అది అది ఎక్కువ
కొంచెం టేస్ట్ కోసం, టేస్ట్ ఎలా ఉంటుంది అనేది చూడటం కోసం.
పోయి పోయి లోటా పోయి ఇక.
ఎందుకంటే కొంచెం ఆర్ట్ ఉంటుంది.
అన్న ఇదే ఫస్ట్ అన్న.
అట్లా వెళ్ళిపోతుంది లోపల తాగుతుంటే.
ఇంకా ఇంకా ఉదయం ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు ఎండలు కదా, ఇప్పుడు ఎండకి సాయంత్రం కల్లో కోరు ఉంటుంది.
అవును అవును అవును.
పొద్దునైతే ఇంకా బాగుంటుంది.
ఉదయం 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 ఎట్లా ఉంటుంది అంటే మన జూక్స్ లాగానే ఉంటుంది, స్వీట్ ఉంటుంది.
ఆహాహా, పులుపు, కోర్ మీన్స్ పులుపు ఉంటుంది అనమాట. పులుపు జ్యూస్, ఫ్రూట్ జ్యూస్ ఉన్నట్టు ఉంటుంది అంటారు. ఓకే ఓకే. అయితే ఉదయం కూడా ఒకసారి ఉదయం కూడా ఒకసారి ట్రై చేద్దాం, ఓకేనా?
ఇప్పుడు ఎండకి వేడి వేడి ఎక్కువయ్యి పులిపోతుంది.
Thank you బాబాయ్, thank you very much. మన వ్యూవర్స్కి యొక్క కళ్ళు ఏంటి, దాని యొక్క ఉద్దేశం ఏంటి, ఎందుకు తాగాలి ఏంటి.
అన్న పూర్తి తాగు అన్న.
కానీ దీంట్లో మాకేంటంటే ఒకటి ఒకటండి, ఈ గవర్నమెంట్ గుర్తింపు లేదు మాకు, గుర్తింపు లేదు.
గుర్తింపు ఇవ్వాలంటారు, గవర్నమెంట్ గుర్తించాలంటారు.
ఇక్కడ ఏజెన్సీ ఏరియా మాకు ఇక్కడ ఏదైనా ప్రమాదం జరిగినా మాకు రూపాయి ఇచ్చేటోడు లేడు.
ఓకే ఓకే లైక్ ఇన్సూరెన్స్ లాంటిది, జీవిత బీమా లాంటిది కూడా ఏమన్నా ఉంటే బాగుంటుంది అంటారు గీత కార్మికులకి.
అమ్మ ఉండాలి కదా, ఉండాలి కదా. మేము వీటి మీద ఆధారపడి మేము ఇప్పుడు నాకు అరవై ఐదు సంవత్సరాలు సార్. మరి అరవై ఐదు సంవత్సరాలు కూడా నేను పొట్ట కోసమే ఎక్కేది, పొట్ట తిప్పల కోసమే కదా.
అవును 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 అవును.
ఉన్నోడైతే ఎక్కుతున్నా సార్.
ఒకసారి కట్ చేయ బ్రదర్, ఒకసారి మాట. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మీకు?
అరవై ఐదు.
అరవై ఐదు. సో మేము ఎవరైతే ఉన్నామో మీలో సగం వయసు ఆల్మోస్ట్ కొంచెం సగం సగానికి పైన ఉన్నాం. మాకు ఇప్పటికే కొంచెం కాళ్ళ నొప్పులని, నడుము నొప్పులని అది ఇది అని ఫీల్ అవుతున్నాం కదా బ్రదర్, అవునా కాదా?
అవును.
కానీ మీరు ఈ అరవై ఐదు సంవత్సరాలలో కూడా తాటి చెట్టు పైకెక్కి అవలీలగా దిగి మళ్ళీ ఎక్కగలుగుతున్నారు. ఏంటి మీ సీక్రెట్ ఏంటి? మీ యొక్క స్టామినా యొక్క సీక్రెట్ ఏంటి?
సీక్రెట్ లేదు, ఏం లేదు సార్.
కాదు, మీ ఎనర్జీ, మీరు ఇంత స్ట్రాంగ్ గా ఉండటానికి, ఇన్ని చెట్లు ఎక్కి దిగగలగడానికి గల కారణం?
మందు వాడను, మందు వాడను.
మందు వాడరు.
కళ్ళు సాయంత్రం పొద్దున ఆ కస్టమర్లతో పోసి వాళ్ళతో పాటు నేను తాగుతా.
ఓకే.
నేను ఏది తీసుకున్నా కానీ లిమిట్కి తీసుకుంటా.
ఏది తీసుకుంటే లిమిట్కి తీసుకుంటారు.
భోజనం కానీ అతిక అతిక తాగటం మనకి ఏమైందంటే పొద్దున పూట ఇబ్బంది అయింది.
భోజనం కానీ తాగటం కానీ తినడం కానీ. అవును అవును.
చెట్లు ఎక్కుతాం. ఆరోగ్యం కాపాడుకోబట్టే నేను చెట్టు చెట్టు ఎక్కగలుగుతున్నా. లేకపోతే నేను కూడా మంచంలో పడుకోవాలి అరవై ఐదు సంవత్సరాలకి.
అదే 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 నేను అబ్జర్వ్ చేసిందంటే మన మా ఏజ్ గ్రూప్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఏజ్ లోనే, మిడిల్ ఏజ్ లోనే ఆ కాళ్ళ నొప్పులని, నడుము నొప్పులని, అది ఇది అని చెప్పి ఇబ్బంది పడుతున్న సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ గీత కార్మికులు ఎవరైతే ఉన్నారో మీ ఏజ్ ఇంకా మీకంటే పెద్ద ఏజ్ వాళ్ళని కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో నేను దారిలో వెళ్తూ చూడటం జరిగింది. వాళ్ళు అంత ఏజ్ అయినా కానీ అవలీలుగా నాలుగైదు తాటి చెట్లు ఎక్కి దిగగలుగుతున్నారు. ఎట్లా అంత స్టామినా మీకు ఎలా వస్తుంది?
మేము వెనక తిండి వెనకట్లో తిండి వల్ల కూడా కొంత ఉంది.
మీరు ఎలా చేయగలుగుతున్నారు?
ఇప్పుడు తినే తిండి కూడా సూపర్ తిండి అంతా,
ఓకే, అవునవును. ఇప్పుడు అంతా కూడా ఏమవుతుందంటే ఫెర్టిలైజర్స్ యూజ్ చేసి, అదే అదే ఆ మందులతో పండించినటువంటి ఆహారం ప్రతిదీ కల్తీ అవుతుంది కదా, దానివల్ల ఈ స్టామినా అనేది లేకుండా పోతుంది ఆహారం.
సూపర్ తిండి అంతా. ప్రతి ఒక్కటి. ఒకప్పుడు వాగులల్లో చిల్లని తీసుకొని చిల్లని తీసుకొని బిందెలు పట్టుకుపోయి మురికి నీళ్ళైనా ఆ మురికి నీళ్ళు తాగినా కానీ మనిషికి ఏం ప్రాబ్లం లేకపోయేది.
ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. అవును.
ఇప్పుడు ఏంది మొత్తం కెమికల్ నీళ్ళు, ఆ మినరల్ వాటర్ తాగటం ఏ మధ్య అంటారు, ఆరోగ్యాన్ని మంచిది అంటారు కానీ మినరల్ వాటర్ మంచిది కాదు.
అవును, కాదు. దానివల్ల కూడా ఈ వాటర్ కంటే కూడా మినరల్ వాటర్ మనం తాగుతున్నాం, కానీ దానివల్ల కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అని చెప్పి అనాలిసిస్ అనమాట. ఓకే ఓకే
కెమికల్ లేకపోతే ఏం కాదు, ఆ నీటి వల్ల ప్రాబ్లం.
దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటారు. ఓకే బాబా, thank you, thank you so much. మీలాంటి అనుభవజ్ఞుల్ని, మీలాంటి కష్టజీవుల్ని కలుసుకొని ఈరోజు మన వాళ్ళందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యే అవకాశం నాకు కల్పించినారు. Thank you so much. Thank you friends.